వందనాలండి. ఈరోజు February ఇరవై ఆరు సంసోను గురించి నేర్చుకుందాం. సంసోను గురించి చాలామంది విని ఉంటారు, నే చూద్దాం ఒకసారి. న్యాయాధిపతులు పదమూడు ఐదులో, నీవు గర్భవతి వై కుమారుని కందువు, అతని తల మీద మంగలి కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇజ్రాయేలీలను రక్షింప మొదలుపెట్టునని ఆమెతో యెహోవా దూత చెప్పాడు. ఎవరితో? సంసోను తల్లితో. సంసోను ఇజ్రాయేలీల పన్నెండవ న్యాయాధిపతి. సంసోను జన్మించక మునుపు ఇజ్రాయేలీలు ఫిలిష్తీయుల బానిసత్వంలో నలభై సంవత్సరాలు ఉన్నారు. యెహోవా దూత సంసోను తల్లికి ప్రత్యక్షమై తన కలగబోయే కుమారుని గురించి చెప్పాడు. మనం ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలో ఉన్నట్టుగా యెహోవా దూత తల్లిదండ్రులతో ఆ బిడ్డను ఎలా పెంచాలో కూడా ఆదేశించాడు. నాజీరుగా పెంచాలని చెప్పాడు. నాజీరుగా ఉండేవాడు దేవుని కొరకు ప్రత్యేకంగా జీవిస్తాను అని ఒక వాగ్దానం చేయాలి. ఆ నాజీరుగా ఒట్టు పెట్టుకున్నట కొంతమంది కొంతకాలం ఉంటుంది, కానీ సంసోనుకి జీవితకాలం అంతా ఉన్నింది. సంసోను తల వెంట్రుకలు కత్తిరించుకోకూడదు, చనిపోయిన శరీరాన్ని ముట్టుకోకూడదు, ద్రాక్షారసం కానీ మద్యం కానీ తాగకూడదు. సంసోన్ జీవితంలో చాలా తప్పులు భయంకరంగా చేశాడు. కానీ తాను దేవుని కొరకు ప్రత్యేకించబడిన వాడిని అని గుర్తించి ఆ విధంగా ఉండాలని నిర్ణయించుకున్న తర్వాత చాలా కార్యాలు, గొప్ప కార్యాలు చేశాడు. ఈ విషయంలో అతను ఇజ్రాయెల్ దేశానికి సూచనగా ఉన్నాడు. ఇజ్రాయేలీలు దేవుని కొరకు ప్రత్యేకించబడిన వారని మనకు తెలుసు. వారు విధేయతతో ఉన్నంత వరకు దేశం వర్ధిల్లింది. అయితే దేవునికి దూరమయ్యి నాశనం అయిపోతుంది ఎప్పటికప్పుడు. సంసోను జననంలో ఎదుగుతున్నప్పుడు పరిశుద్ధాత్మతో శక్తి పొందుతూ ఉన్నాడు. పదమూడవ ఇరవై నాలుగు ఇరవై ఐదులో చూస్తాం ఆ సంగతి. అతని తల్లిదండ్రు తల్లిదండ్రుల వాళ్ళు బాధపడే విధంగా అవిశ్వాసురాలైన ఫిలిష్తీయురాల్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పటికే సంసోన్లో శరీర కోరికలు బయటపడుతూ ఉన్నాయి. అతని అనైతిక క్రియలు దేవునికి ఇష్టం లేకపోయినా అతన్ని తన మహిమార్థం వాడుకున్నాడు. పద్నాలుగులో అది చూస్తాం. ఫిలిష్తీయకు వెళ్తూ ఉన్నప్పుడు సంసోను ఒక సింహాన్ని చంపాడు. తర్వాత చనిపోయిన సింహం శరీరంలో తేనెటీగల గుంపు తేనెపట్టు పెట్టుకోవడం చూశాడు. తన వివాహ విందు సమయంలో సంసోను ఈ అనుభవాన్ని ఒక విప్పుడు కథగా ఉపయోగించుకున్నాడు. అతిథులు మోసం చేసి విప్పుడు కథను విప్పారు అని తెలుసుకున్నప్పుడు సంసోను చాలా కోపగించుకొని వారికి ఇవ్వాల్సిన అప్పు ఇచ్చాడు, కానీ ముప్పది మంది ప్రాణాలు తీశాడు. దయచేసి పదమూడు నుంచి పదహారు వరకు ఉన్న అధ్యాయాలు చదివితే మీకు పూర్తి కథ తెలుస్తుంది. ఆ తర్వాత సంసోను ఫిలిష్తీయులను నాశనం చేయడానికి అనేక పనులు చేసి వారికి కోపం పుట్టించాడు. చివరికి వారు ఒక అందమైన స్త్రీని దలైలాను ఉపయోగించుకొని అతని అత్యంత శక్తి యొక్క రహస్యం తెలుసుకున్నారు. ఇది పదహారవ అధ్యాయంలో కనపడుతుంది. ఇప్పటికే సంసోను నాజీరు షరతులన్నీ ఛేదించాడు, అంతా పోగొట్టుకున్నాడు, విరోధంగా చేశాడు. సింహం కలేబరాన్ని ముట్టాడు, తర్వాత మద్యం తాగాడు, చివరకు వెంట్రుకలు కూడా కత్తిరించుకున్నాడు. నైతిక దిగజారుడు వల్ల తనేమి పోగొట్టుకున్నాడో సంసోను తెలుసుకున్నాడు. ఆ తర్వాత చెరసాలలో బందీగా ఉన్నప్పుడు శత్రువులను సంహరించడానికి మరొక అవకాశం ఇమ్మని దేవుణ్ణి వేడుకున్నాడు. ప్రార్థన ఆలకించిన దేవుడు అవకాశం ఇచ్చాడు, కానీ తాను కూడా నశించిపోయాడు. ఆ అవకాశం వాడుకున్నాడు, శత్రువులందరినీ చంపాడు, కానీ వాళ్ళతో పాటు తను కూడా చనిపోయాడు. ఇది సంసోను కథ. సంసోను కథల నుంచి చాలా విషయాలు నేర్చుకోవాలి. దేవుడు ఏర్పరచుకున్నాడు, శక్తిని ఇచ్చినాడు, అయినా కూడా తన వీక్నెస్ వల్ల అంత నాశనం చేసుకున్నాడు. మనలో కూడా ఎన్నో వీక్నెస్లు ఉంటాయి, కానీ దేవునికి దూరం అయిపోకుండా ఉండడానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా స్తోత్రం ప్రభా, సంసోను వలె మాలో కూడా చిన్న చిన్న పాపాలు ఉంటాయి, కానీ మీకు దూరం అవ్వకుండా ఉండేదానికి మాకు సహాయం చేయమని, మాలో ఉన్న తప్పులు గుర్తించి వాటి నుంచి బయటపడేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.